Devara glimpse ఎలా అనిపించింది?
Devara glimpse అన్నాక పెద్ద ఇంట్రెస్ట్ రాలేదు బ్రో, అంత ఏం లేదు.
అంటే నచ్చలేదా?
నచ్చలేదంటే ఎన్టీఆర్ దగ్గర నుండి ట్రిపుల్ ఆర్ తర్వాత వస్తున్న మూవీ కొరటాల శివకి ఆల్రెడీ ఆచార్యతో ఫ్లాప్ పడింది. సో నేను ఎక్స్పెక్టేషన్ ఏ రేంజ్లో ఊహించుకున్నానో ఆ రేంజ్లో లేదు అసలు. devara నుండి వచ్చిన ఇంతకుముందు డైలాగ్ కానీ పోస్టర్ కానీ ఒక రేంజ్లో ఉంది. ఇప్పుడు నాకు అంత ఏం అనిపించలేదు, నచ్చలేదు.
కానీ ఇదంతా నచ్చలేదు. అంటే ఎలా ఉంటే మీకు బాగుండేది మరి? ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారా?
మనం ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను. మ్యాన్ ఆఫ్ మాసెస్ అని ఇచ్చారు. So NTR man of masses అంటే మనం ఆది ఇంతకుముందు చూసిన సాంబాలో ఎలా ఉగ్రం అసలు ఎలా ఉంటుంది యాక్షన్ కోపం, కానీ ఈసారి అంత ఏం అనిపించలేదు.
ఇప్పుడు నీ గ్లిమ్స్లో ఏం తగ్గింది నీకు?
గ్లిమ్స్లో ఏముందని బ్రో, నార్మల్ ఎంట్రీ ఇస్తారు, పడవలు ఎక్కుతారు, వాటర్లో ఫైట్ అంతే, అంతకుమించి ఏం లేదు గ్లిమ్స్లో.
ఏముంది? అంటే ఆ ఫైటింగ్ కొంచెం ఎక్కువ పెడితే బాగుండు.
గ్లిమ్స్ అంటే అంతకు మించి ఇంకేం కావాలి? గ్లిమ్స్ అంటే అంతే కదా.
బ్రో చూసే మాట్లాడుతున్నావా బ్రో?
చూసే మాట్లాడుతున్నా బ్రో. లాస్ట్ సముద్రంలో కత్తి కూడా కడుగుతాడు బ్రో.
మరి అదే కదా సినిమా.
ఏముంది, ఏం కత్తి కడగడమా?
గ్లిమ్స్ కాదు బ్రో,
సినిమాని కత్తి కడగడం
వేరే సినిమాలను చూసిరా?
బ్రో ఇది గ్లిమ్సేగా బ్రో, సినిమా రిలీజ్ చేయలే కదా.
సినిమా కాదు బ్రో. సినిమా చూడాలంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ రావాలి ఆడియన్స్కి, మరి ఆ ఇంపాక్ట్ కలగాలిగా సినిమా చూడాలని.
అంటే మీకు ఏ విధంగా ఉంటే సినిమా లెక్క ఉంటుంది?
ఏ విధంగానా లైక్ ట్రిపుల్ ఆర్ ట్రైలర్ చూసారా? ఒక్కో సీను ఒక్కోటి గూస్ బంప్స్ లేసేలా ఉండాలి. కనీసం ఎక్కడ ఒక్క ఇంటికి కూడా లేసలేదు చూడాలి.
ఓవరాల్గా యావరేజ్.
యావరేజ్ కాదు అసలు, బిలో యావరేజ్,
అటర్ ఫ్లాపా?
అంతే.
Utter flop.
అంటే రాజమౌళి తర్వాత, అంటే రాజమౌళి సినిమా తర్వాత ఏ సినిమా చేసినా అంటే ఫ్లాప్ అవుతుంది అన్నట్టు ప్రూవ్ అవుతుందా?
అలానేం కాదు, నాని ఈగ తర్వాత ఎటో వెళ్ళిపోయింది మనసు, యావరేజ్ కదా. మరి గ్లిమ్స్ చెప్పాను కదా అట్టర్ ఫ్లాప్ అని.
ఇది యావరేజ్ కూడా కాదా మరి? డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
లాస్ట్కో డైలాగ్ వదిలేను, ఏం అనిపించలే నాకైతే. ఆ సముద్రం దగ్గరే ఆ డైలాగ్ ఫస్ట్ నేను వస్తున్నా భయం అని ఉన్న చూడు, ఆ డైలాగ్ అయితే నేను గూస్ బంప్స్ ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా. ఇప్పుడు ఏం అనిపించలేదు అసలు.
మరి జాన్వీ కపూర్తో కాంబినేషన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అది కొంచెం హోప్ ఉంది ఎన్టీఆర్ ఫ్యాన్గా బాగుంటుందని.
మీరు ఎన్టీఆర్ ఫ్యానా?
ఎన్టీఆర్ ఫ్యాన్ అయితే నచ్చినప్పుడు నచ్చలేదని చెప్తాను కదా, బాగుంటే బాగుందని చెప్తాను.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
నేను యాక్చువల్లీ అనిరుద్ధికి ఫ్యాన్. నేను విక్రమ్, లియో, మాస్టర్ ఆ బీజిఎం చూసిన తర్వాత ఆ బీజిఎం తగ్గ లేదనిపించింది. మళ్ళీ రెమ్యునేషన్ కూడా ఇంతకుముందు 11 crores 12 crores, but దేవరకి 25 crores తీసుకున్నాడు. 25 crores తీసుకున్నా వాళ్ళకి ఇచ్చినంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వలేదు. ఎందుకంటే ఏదో తమిళ్,
మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నచ్చలే, ఎన్టీఆర్ లుక్స్ నచ్చలే, డైలాగ్స్ నచ్చలే, ఫైట్ సీన్స్ నచ్చలే, ఏం నచ్చలేదు?
కానీ ఎన్టీఆర్ కళ్ళు నచ్చినాయి, కళ్ళు.
కళ్ళు నచ్చలేదు.